జనవరి 15 జన కళ్యాణ్ దివాస్ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బెహన్ మాయావతి గారి జన్మదినం సందర్భంగా ప్రజలందరికీ కూడా విశాఖపట్నం ఎంపీగా శివప్రసాద్ నేను ఒక పిలుపునిస్తున్నాను. బహుజనులందరూ ఐక్యం కండి. ఎందుకంటే మన భారతదేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో బహుజనులందరూ ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ కులాల కుంపట్లో మనం ఓట్లు వేసేవాళ్ళుగా ఉన్నాం కానీ పరిపాలకులుగా లేము. కాబట్టి మనము పరిపాలించుకోవాలి, మనల్ని మనం పరిపాలించుకోవాలి అంటే మన ఓట్లు మనము వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే సరైన వేదికని మేము నమ్ముతున్నాము. అందులో భాగంగానే విశాఖపట్నం నుండి నేను ఎంపీగా రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షులు బక్క పరంజ్యోతి గారు ఆశీస్సులతో చాలా శరవేగంగా ఆంధ్రప్రదేశ్లో పార్టీ కూడా ముందుకు వెళ్తుంది. స్థానికనైన నన్ను, అలాగే మరియు బీసీ వర్గానికి చెందిన నన్ను ఈ రాబో ఎన్నికల్లో విశాఖపట్నం నుండి ఎంపీగా పోటీ చేస్తే ఈ విశాఖపట్నం పౌరులందరికీ, విశాఖపట్నం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ, స్థానికంగా ఉంటూ ఇక్కడ సమస్యలకి వేదికగా నేను పార్లమెంట్లో ప్రస్తావించి నేను మీ అందరి యొక్క కళను సాకారం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆ బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకి 100 సీట్లు కేటాయించింది. మరి అందులో భాగంగానే నన్ను బీసీ అని నన్ను ఎంపీగా ప్రకటించడం జరిగింది. అలాగే విశాఖపట్నం వెస్ట్ నుంచి కూడా ఒక బీసీని కేటాయించడం జరిగింది. ఇంకా బీసీలని మొత్తంకి ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో 7 నియోజకవర్గాల్లో 5 నియోజకవర్గాలకి బీసీలకి ఇచ్చేటువంటి ఒక ప్రస్తావన అయితే ఉంది. మరి అందరూ కూడా బీసీలు అందరూ ఐక్యమయ్యి బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఏనుగు గుర్తుపై ఓటేసి బహుజనుల యొక్క పాలన తీసుకురావాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. విశాఖపట్నం ప్రాంత వాసులు ఎవరికీ కూడా ఇంతవరకు కూడా ఎంపీగా సీట్లు ఇచ్చినటువంటి దాఖలాలు ఈ రాజకీయ పార్టీలకు లేవు. ఉదాహరణకి ఇంతకు ముందు ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణ గారు కానీ, కంభంపాటి హరిబాబు గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, అలాగే పోటీ చేసే వ్యక్తులు కానీ, పోటీ గెలిచిన వ్యక్తులు కానీ ఎవ్వరూ కూడా ఈ ప్రాంతానికి, విశాఖపట్నం ప్రాంతానికి చెందిన వ్యక్తులు కారు. మరి విశాఖపట్నం చెందని వ్యక్తులు ఇక్కడ మనకు ప్రాతినిధ్యం వహిస్తే మన తాలూకా సమస్యల్ని ఎలాగ పార్లమెంట్లో ప్రస్తావించగలరు? ప్రజలారా ఆలోచించండి. మన ఈ ప్రాంత వ్యక్తిని మీరు గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాకు మీరు ఏనుగు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తే ఈ ప్రాంతంలో IT హబ్ను కానీ, లేదా ఇక్కడ ఈ ప్రాంత భూములు కానీ, లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద పార్లమెంట్లో నేను ప్రస్తావించగలను. ఎందుకు నేను అంత నమ్మకంగా చెప్పగలుగుతున్నానంటే మీరందరూ నాకు ఓట్లు వేస్తున్నట్లుగా భావిస్తున్నాను, లేదా మీరందరూ ఏనుగుకు ఓటు వేసినట్టుగా భావిస్తున్నాను. కానీ ఈ పెట్టుబడిదారీ వర్గాలకు చెందిన వ్యక్తులు వాళ్ళు కేవలం డమ్మీ అభ్యర్థులుగానే ఉండి ఈ ప్రజల యొక్క కలల్ని నెరవేర్చే దిశగా వాళ్ళు పార్లమెంట్లో ఏ సమస్యల మీద కూడా ప్రస్తావించలేనటువంటి ఒక బలహీనమైన పరిస్థితుల్లో ఈ ఎంపీలు ఉన్నారు. నేనైతే తప్పనిసరిగా విశాఖపట్నం వాసులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను, సుందరమైన నగరం, అభివృద్ధి చెందుతున్న నగరం ఇంకా శరవేగంగా అభివృద్ధి చెందాలి అంటే వ్యక్తిగత ఆలోచన ఉండి ఈ సమాజానికి సేవ చేయాలి లేదా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే మా వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని గెలిపించాలని, అది నాలో ఉందని మీ అందరి ఆశీస్సులతో మీ అభిమానంతో నేను ముందుకు వెళ్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
నేను గత 7 సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి లోకల్లో ఉన్నటువంటి సరైన నాయకులు లోపాల వల్ల కొన్ని కారణాలుగా పార్టీ అదో గతిగా ఉండేది. కానీ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు పక్కా పరంజ్యోతి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాల్ని ఖచ్చితంగా అమలు చేస్తూ అందరూ కూడా పెద్ద పెద్ద రాజ్యసభలు పెట్టి బహిరంగ సభలు కూడా పెట్టించడం జరిగింది. అలాగే బహుజన సమాజ్ పార్టీ ముందు ముందుకు బాగా మిగతా పార్టీలతో సమానంగా కూడా మనం అన్ని నియోజకవర్గాల్లో 175 స్థానాల్లో ఖచ్చితంగా పోటీ చేస్తామని సారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి పూలే అంబేద్కర్ సిద్ధాంతాల్లో నుంచి వచ్చిన పార్టీని మాకు అప్పచెప్పినటువంటి పెద్దపెక్కి శివప్రసాద్ గారిని విశాఖపట్నం నుంచి మంచి నాయకుడిని మాకు ఇచ్చినందుకు ముందుగా స్టేట్ కమిటీకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్థానికులు ఇప్పుడు వచ్చినటువంటి చూడండి, 15 సంవత్సరాల నుంచి ఎంపీలు పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వ్యాపారస్తులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ ఇక్కడ నుంచి మళ్ళీ మిగతా వాళ్ళతో నడిపిస్తూ ఉన్నటువంటి నాయకులకి మనం ఎన్నుకుంటున్నాం. కానీ ఇప్పుడు శివప్రసాద్ గారు లోకల్ ఉండి ఈయన టీచర్ ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగాన్ని కూడా రిటైర్మెంట్ చేసి ఇంకా టైం ఉంతా కూడా చేసి నేను బీఎస్పీ నుంచి ఎంపీగా పోటీ చేస్తానని ముందుకొచ్చి మా అందరినీ కూడా 7 అసెంబ్లీలు కూడా కలుపుకుంటూ ఆయన ముందుకు వెళ్తున్నారు. ఈ రోజున మన విశాఖపట్నం పార్లమెంట్ ఆఫీసులో మన మాయావతి గారి జన్మదిన వేడుకలు ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పేదలకి దుప్పట్లు, స్వీట్లు పంచడం జరిగింది. ఆయనగా ఉన్నటువంటి కమిట్మెంటు ఉంది కాబట్టి ఆయన బీసీ నాయకులు కూడా ఎంకరేజ్ చేస్తూ ఈరోజు 7 నియోజకవర్గ అసెంబ్లీలో ఆయన స్థానం ఏంటో, ఆయన ఏంటి చేస్తామనేది ఒక క్లారిటీగా ఇచ్చి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మీకు తగినంత సమయం మాకు ఇవ్వండి అని ఆయన కోరడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ముందు నుంచి ఇక్కడ పార్టీలో ఉంటూ ఇలాంటి నాయకుల కోసం మేము ఎదురు చూస్తున్నాం. మాకు సరైన నాయకత్వం వహించిన వ్యక్తి దొరికినందుకు మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మేము ఆయన ఏమి చెప్పినా అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇప్పుడు వస్తున్న ప్రభుత్వాలు చూడండి, వైసీపీ చూడండి, టీడీపీ చూడండి, రెండే కులాలకి చెందినటువంటి పార్టీలు ఉన్నాయి. రెడ్డికి పార్టీ ఏదంటే వైసీపీ అంటాం, టీడీపీకి పార్టీ ఏదంటే సైకిల్ గుర్తు అంటాం. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఒక పార్టీ ఉందని ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. కానీ ఈరోజు మన బహుజన్ సమాజ్ పార్టీ ఉందని మన ఏపీలో మాయావతి గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. కారణం కాన్షీరామ్ గారు పార్టీ పెట్టి స్థాపించి 11 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా చేసిన ఘనత మన కాన్షీరామ్ గారు దక్కుతుంది. అలాంటి పార్టీ పూలే అంబేద్కర్ సిద్ధాంతం ఉన్న పార్టీ, ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మన ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పుడు సెంటర్లో మూడో పార్టీగా ఉంది.